Hi friends, welcome to mee siri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్ పెడతారు. ఏమని అంటే, అక్క మీరు మీ పాపకి ఏం సోప్ వాడతారు, ఏం మందులు యూజ్ చేస్తారు అని అడుగుతారు. అట్లనే ఇంకా చాలామంది డెలివరీ తర్వాత నేను ఏం ఫుడ్ తీసుకుంటున్నా అని కూడా అడుగుతారు. అయితే మా పాపకి ఏం సోప్ వాడుతున్నా, ఏం మందులు వాడుతున్నా, అట్లనే ఆఫ్టర్ డెలివరీ నేను ఏం ఫుడ్ తీసుకుంటున్నా అనేది మొత్తం ఈ వీడియోలో చెప్తున్నా. వీడియో అయితే మొత్తం చూడండి. సో ఏంటంటే ఈ వీడియో అయితే ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. అంటే చాలామంది కూడా భయపడతారు, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఏ పాపకి ఏం యూజ్ చేయాలి, ఏం మందులు వాడాలి, ఏం సోప్ వాడాలి, ఇవన్నీ తెలియదు. నాకు కూడా ఏం తెలియదు, కానీ నేను కూడా తెలుసుకున్నా. ఏంటంటే మా పాపకి నేను ఏం ఆయిల్ యూజ్ చేస్తా అంటే baby హెయిర్ ఆయిల్, తర్వాత baby మసాజ్ ఆయిల్ హిమాలయ, ఇంకా ఆయిల్స్ పౌడర్ మాత్రం హిమాలయ బ్రాండే యూజ్ చేస్తా. పౌడర్ కూడా హిమాలయని, హిమాలయ baby పౌడర్. ఇంకా చాలామంది అడుగుతున్నారు కదా, సోపు ఏం సోప్ యూజ్ చేస్తారక్క అని. నేను ఈ సోప్ యూజ్ చేస్తున్నా, పెడి సోప్. ఈ సోప్ నేమ్ ఏంటంటే పెడి సాఫ్ట్ సోప్ అనమాట. ఇది హాస్పిటల్లో తీసుకున్నాం మేము. అంటే మా పాపకి స్టార్టింగ్లో వేడి కురిపోయిందనమాట. అట్లనే హాస్పిటల్కి తీసుకుపోతే డాక్టర్ రాసిండు, ఈ సోపు వేడి కురుపు కాకుండా అట్లనే baby వైట్గా కావడానికి, వాళ్ళు స్మూత్గా ఉండడానికి చాలా యూజ్ అవుతుంది. నేను వాడి చూసిన మంచిగా రిజల్ట్ వస్తుంది సోప్ది. అంటే సో మీరు కూడా వాడుండి మీకు కూడా తెలుస్తుంది మంచిగా. మా పాపకైతే ఈ సోప్ యూజ్ చేస్తున్నా. మా పాపకి ఏ హాస్పిటల్లో చూపించిన అంటే, నేను డెలివరీ అయింది గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో, కానీ మా పాప కోసం మాత్రం చూపించింది సంగారెడ్డిలా చౌరస్తాకే ఉంటుంది ఎస్వి హాస్పిటల్ అని. డాక్టర్ పేరు కుమార్ రాజా సార్. ఆయన చాలా బాగా చూస్తాడు అందరికీ. అంటే ఏమై ఏంటంటే ఇప్పుడు మదర్స్కి కూడా చాలామందికి కొంతమందికి డెలివరీ అయిన తర్వాత మిల్క్ అనేవి ఉండవు కదా, వాళ్ళవి కాకుండా డబ్బా పాలు పడతారు. ఆ డబ్బా పాలు పట్టే వాళ్ళకి కూడా చెప్తాడు, ఏం తింటే మంచిగా పాలు వస్తాయి, ఏం తినకూడదు, baby ఎట్లుంది, baby ని ఎట్లా చూసుకోవాలని మొత్తం చెప్తాడు. చాలా మంచి చెప్తాడు సార్ అయితే. చాలామంది అంటే డెలివరీ అయిన తర్వాత వాళ్ళ దగ్గర మిల్క్ ఉండకుంటే పౌడర్ పాలు ఇస్తారు కదా, డబ్బా పాలు. అంటే ఇంట్లో కూడా డబ్బా పాలు ఇచ్చే వాళ్ళు కూడా ఏ బ్రాండ్ పౌడర్ యూజ్ చేస్తే baby కి మంచిగా ఉంటుంది, ఏది యూజ్ చేయాలని చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. అంటే సో నేనైతే స్టార్టింగ్లో మా baby కి ఇబ్బంది అయిందని ఇది యూజ్ చేసిన. ఒక స్టార్టింగ్లో తను పుట్టినాక ఓ వన్ వీక్ వరకు యూజ్ చేసిన, మంచిగానే తాగింది. కానీ తల్లి పాల కంటే మంచిగా ఏ పాలు ఉండవు కదా. సో వీలైనంత వరకు డబ్బా పాలు పట్టించకుండా మీ పాలు పట్టేయడానికి ట్రై చేయండి. అంటే చాలామంది కూడా ఏమవుతుందంటే డెలివరీ అయిన తర్వాత పాలు రాక చాలా ఇబ్బంది పడతారు. పిల్లలకి ఎక్కువ డబ్బా పాలే పెడతారు, వాళ్ళ దగ్గర పాలు ఉండయని. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పాలు మంచిగా రావాలంటే మేక కూర తినాలి మంచిగానే, మేక మటన్ మంచిగా తినాలి. ఇంకా హెడ్ హెడ్ అంట తల దగ్గర ఉండే మాంసం తింటే పాలు రాని వాళ్ళకు కూడా మంచిగా వస్తాయంట. నేనైతే ఇప్పటికైతే మేక కూర మంచిగానే తింటున్నా. బట్ మా పాపకైతే ఇప్పుడు డబ్బా పాలు పట్టే అవసరం ఏం లేకుండా ఉంది, స్టార్టింగ్లో పట్టిన. సో మీరు కూడా మంచిగా తినండి మేక కూర. అట్లనే ఇంకా దొండకాయ, కాకరకాయ లాంటి కూరలు అవన్నీ తింటే మిల్క్ మంచిగా వస్తాయి. డాక్టర్ ఏం చెప్పిండంటే చేపలు తింటే కూడా మిల్క్ మంచిగా వస్తాయి అని చెప్పిండు. ఇప్పుడు చేపలు తినాలి అని చెప్పిండు. సో నాకైతే తెలియదు కానీ చిల్డ్రన్ చిల్డ్రన్స్ కోసం చూసే డాక్టర్ చెప్పిండు అనమాట, చేపలు తింటే పాలు మంచిగా వస్తాయని. మా baby కోసము స్టార్టింగ్లో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇది రాసిండు డాక్టర్, ధర్మాడేవ్ అంట లోషన్ అనమాట. ఇది వేడి కురుపు కోసం యూస్ చేస్తుంది. ఈ వేడి కురుపుతోటి పిల్లలు మస్తు బాధపడతారు, వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుంది అనేది మనకు మాత్రమే వేడి కురుపు అయితే ఎంత దురద పెడుతుంది, మండుతుంది. వాళ్ళకున్న పెయిన్ మనకేం తెలుస్తుంది. వేడి కురుపున్న పిల్లలకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ పెట్టంగానే తగ్గుతుంది అనమాట. స్కిన్ కూడా మంచిగా అవుతుంది ఈ లోషన్ వల్ల. సో ఫస్ట్ నేను మా baby కోసం హాస్పిటల్కి పోయినప్పుడు డాక్టర్ ఈ లోషన్ రాసిండు. నేను వన్ వీక్ వరకు పెట్టిన. ఇప్పుడైతే వేడి కురుపు అయితే లేదు. అప్పుడప్పుడైనా కూడా ఒక్కసారి పెడితే తగ్గిపోతుంది. వేడి కురుపుతోటి మీ పిల్లలు ఎవరైనా బాధ పడితే మీరు కూడా ఇలాంటి లోషన్ తీసుకోండి, తీసుకొని వాడండి, తప్పకుండా రిజల్ట్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మా పాప కోసం ఏం డ్రాప్స్ వాడుతున్నాను, vitamin D three and vitamin E drops అనమాట. అయితే ఈ డ్రాప్ ఎందుకంటే పిల్లలు బలంగా ఉండడానికి కూడా. అంతేకాకుండా కొంతమంది పిల్లలకి ఏంటంటే విటమిన్ డి లోపం ఉండి కాళ్ళు చేతులు వంకర వంకర ఉంటాయి చూడు, అలాంటి వాళ్ళకు ఇలాంటి డ్రాప్స్ ఇవ్వడం వల్ల అంటే అట్లాంటి ప్రాబ్లం ఏం దగ్గరికి రాకుండా ఉంట ఉంటుంది అనమాట. మా పాపకైతే ఇప్పుడు ఇది యూజ్ చేస్తున్నా. వాళ్ళు స్ట్రాంగ్ ఉండడానికి, బలంగా ఉండడానికి, ఒక బరువు పెరగడానికి కూడా యూస్ అవుతుంది అనుకుంటా. మా baby అయితే మంచిగా పెరిగింది ఇట్లాంటి డ్రాప్స్ వేసి నుంచి. ఈ డ్రాప్ మోక్టైల్ డ్రాప్స్ అనమాట. అంటే ఈ డ్రాప్ ఎందుకు యూజ్ చేస్తానంటే ఇది యూజ్ చేయడం వల్ల పిల్లలకి ఇది ఒక ఆహారం లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం అన్నం ఎట్లా తింటాం అట్లా వాళ్ళకి ఇట్లాంటి డ్రాప్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఒక మంచి ఆహారం పదార్థం లాగా యూజ్ అవుతుంది అంట, మంచిదనంట ఈ డ్రాప్. నియోస్మెల్ డ్రాప్ అనమాట. అయితే ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే చాలామంది పిల్లలు పాలు తాగిన తర్వాత పాలు కక్కేస్తారు కదా, వాళ్ళకు కడుపులో అనేది అరగకుండా పాలు కక్కేస్తారు. సో అట్లాంటి వాళ్ళకి అట్లనే కాకుండా పాలు కక్కకుండా ఉండి మన ఎన్ని పాలు ఇచ్చినా కూడా వాళ్ళకి సరిపోవు, అంటే పాలు అనేవి అరగవు, సరిపోవు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి డ్రాప్ యూజ్ చేయాలంటే మూడు పూటలు పొద్దుట, మధ్యాహ్నం, రాత్రికి ఓ ఫోర్ డ్రాప్స్ యూజ్ యూజ్ చేయాలి ఇచ్చినప్పుడల్లా. అవి ఇచ్చి పాలు ఇచ్చినామనుకో వాళ్ళకి పాలు మంచిగా అరుగుతాయి, మంచిగా ఆడుకుంటారనమాట.
సో మా పాప కోసం ఏమేమి యూజ్ చేస్తున్నా అనేది మొత్తం చూపించిన. సో నేనైతే డెలివరీ తర్వాత ఏం యూజ్ చేస్తున్నా అంటే ఇంకా ఫ్రూట్స్ మంచిగా తింటున్నా, ముందులానే ఫ్రూట్స్ అన్నీ మంచిగా తింటున్నా, ఒక బనానా తప్ప యాపిల్, ఆరెంజ్, ఇంకా దానిమ్మ ఇట్లా ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటున్నా. తర్వాత ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటున్నా. ఇక వన్ వీక్లో టూ టైమ్స్ అట్లా మటన్, మేక మటన్ కూడా తింటున్నా వన్ వీక్లో టూ టైమ్స్. ఖర్జూర, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుంటున్నా. సో మీరు కూడా తీసుకోండి. ఇవన్నీ తీసుకోవడం వల్ల నేను హెల్తీగా ఉన్నా, మా పా మా పాప కూడా చాలా హెల్తీగా ఉంది. తనకి హెల్త్ ప్రాబ్లం అనేది కూడా ఏం లేదు, బరువులో కూడా ఏం అంత తక్కువ ఉంది అనేది ఏం లేదు. సో మనం మంచిగా ఉంటేనే కదా మనం baby మంచిగా ఉండేది. సో ఏంటంటే నేను ఇప్పుడు మా పాపకి యూస్ చేసేవన్నీ కూడా నేను డాక్టర్ సలహా మేరకే వాడుతున్నా. మీరు కూడా ఏదన్నా యూజ్ చేయాలంటే ఫస్ట్ డాక్టర్ని అడగాలి, అంటే ఏం తీసుకుంటే మంచిది, అది baby కి మంచిదా కాదా అనేది ఫస్ట్ డాక్టర్ని అడిగి తెలుసుకోవాలి. డాక్టర్ని అడిగి తెలుసుకున్న తర్వాతనే మనం ఏదైనా యూజ్ చేయాలి. అంతేగాని మన సొంతంగా మనం నిర్ణయాలు తీసుకొని ఇది వాడితే మంచిగా ఉంటుంది, అది వాడితే మంచిగా ఉంటుంది అని అట్లాంటివి మాత్రం చేయకండి. ఎందుకంటే వాటి గురించి మనకు అంతే తెలియదు, ఎవరో చెప్తే తెలుస్తుంది. మంచిది అనుకొని మనం నమ్మి మనం యూజ్ చేస్తాం, కానీ తర్వాత baby కి ఏమైనా ప్రాబ్లం అయితే ఇంకా మనం ఏం చేయలేము. అందుకనే మీరు యూజ్ చేసే ప్రతి ఒక్క దాని గురించి కరెక్ట్గా తెలుసుకోండి, అది ఎందుకు యూజ్ అవుతుంది, మంచిదా కాదా, baby కి యూజ్ అవుతుందా లేదా అనేది. ఇంకా మీకు అంత మీకు తెలియకపోతే ఇంకా డాక్టర్స్, చిల్డ్రన్స్ డాక్టర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు చాలా మంచి చెప్తారు. డాక్టర్స్ హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళకి అడిగి తెలుసుకొని baby కి యూజ్ చేయాలన్నమాట. నేనైతే మా పాపకి సోప్స్, ఆయిల్స్, ఇంకా డ్రాప్స్, పౌడర్ ఇవన్నీ యూజ్ చేస్తాను. ఈ బ్రాండ్ యూజ్ చేస్తాను అనమాట. ఇవన్నీ చాలా మంచి బ్రాండే. నేనైతే డాక్టర్ని అడిగే యూజ్ చేస్తున్నా, ఇంకా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఇంకా పాపకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉంది అన్న పేరే లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంటుంది కూడా. మీరు కూడా ఏమన్నా యూజ్ చేయాలనుకుంటే డాక్టర్ని అడిగి తెలుసుకొని వాడండి. ఇప్పుడు నేను యూజ్ చేసే బ్రాండ్స్ అన్నీ కూడా చాలా మంచివి అనమాట. నాకేం తెలియదు, యూజ్ అయిన తర్వాత మనకే తెలుస్తుంది కదా అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది. మా baby అయితే చాలా మంచిగా ఉంటుంది ఇవన్నీ యూజ్ చేయడం వల్ల. సో వీడియో మొత్తం చూసినందుకు thanks. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాం. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.